అనంతపురం జిల్లా గుంతకల్లోని రాగులపాడు లిఫ్ట్ వద్ద నుండి కాలువలు ఏర్పాటు చేయాలని సిపిఐ నాయకుడు గోవిందా డిమాండ్ చేశారు. దోనిముక్కల సమీపంలో కాలువల తవ్వకాల కోసం ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని ఆయన పరిశీలించారు. గుంతకల్లు, గుత్తి, పామిడి మండలాల చెరువులకు సాగునీరు, తాగునీరు అందించేందుకు గ్రావిటీ పైన రాగులపాడు తూము ఏర్పాటు చేయాలని కోరారు. అయితే గత ప్రభుత్వంలో నిధులు మంజూరైనట్లు అప్పటి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ప్రచారం చేసుకున్నారని చెప్పారు. ఇప్పటి వరకు ప్రారంభానికి నోచుకోలేదని గోవింద్ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా రాగులపాడు లిఫ్ట్ వద్ద నుండి పామిడి మండలాలకు సాగు, తాగునీటిని అందించాలని విజ్ఞప్తి చేశారు.
సిపిఐ పార్టీ పోరాటం చేస్తూనే ఉంది. మరి 2018లో అప్పటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పిల్ల కాలువ చేసే దానికోసం నా బర్త్డే సందర్భంగా 43,000 కోట్లు ప్రజెంట్గా ఇస్తున్నానని చెప్పి బహిరంగ సభలో పామిడిలో చెప్పడం జరిగింది. మరి దాని తర్వాత మేమేదో ఈ డబ్బులు వచ్చిన తర్వాత పనులు ప్రారంభిస్తారని చెప్పి ఎదురు చూసినాము. కానీ రాకపోయేసరికి ఈ ప్రాంతంలో ఉన్న రైతులందరి దగ్గర వాళ్ళే డబ్బులు వసూలు చేసి రైతులే మరి ఇదంతా సర్వే చేసి ఈ భూసేకరణ చేసే దానికి ఎక్కడ చేయాలా ఏం కథ అని వాళ్ళే డబ్బులు వసూలు చేసి వాళ్ళ పనులు చేపట్టడం జరిగింది.
మరి అదేవిధంగా పామిడి మండలంలోని పొలాలకు సాగునీరు, తాగునీరు కూడా అందుతాయి. అదేవిధంగా గతంలో మనం పక్కనే చూశాం, ఆ కసాపురం తూము దగ్గర సిపిఐ పార్టీ, రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పోరాట ఫలితంగానే సిపిఐ పార్టీ నాయకులు ఆమరణ నిరాహార దీక్ష పూనుకునడం వలననే మరి అక్కడ కసాపురం దగ్గర తూమును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తూము ద్వారానే ఈరోజు 0.06 టీఎంసీల నీరు మరి 4 చెరువులకు నీరు అందుతున్నాయి. మరి అదేవిధంగా మరి చంద్రాయన గుట్టకు అందాలా, తక్కిన చెరువులకు అందాలా, కుంటలకు అందాలా, సాగు భూమి పారేస్తున్నటువంటి ప్రతి ఒక్క భూమికి మరి ఇక్కడంతా నీళ్ళు అందాలా. దీనికి కారణం ఏమంటే వర్షం పైన ఆధారపడుతున్నటువంటి రైతులు ఎక్కువ భూములు ఉన్నాయట. దాదాపు ఈ నియోజక